జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri Brahmapathamm. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు మాసం ధనుసు రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ అనుకూలవంతమైనటువంటి స్థితిగతులే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో చాలామంది భాగస్వామ్యులైనటువంటి వ్యక్తులని నమ్మి విశ్వసించి జీవితంలో త్వరితగతిన ముందుకు వెళ్ళాలని మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ఏవైనా అవరోధాలు కలిగేటువంటి అవకాశం ఉంది. అందరినీ నమ్మటం, విశ్వసించటం, మోసపోవటం షరా మామూలే అన్నట్టుగా మీ జీవన గమనంలో ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఆకస్మికంగా ధనం వస్తుందనో, జీవితంలో వెనువెంటనే స్థిరపడిపోతామనో మీరు చేసేటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఒక ప్రతిబంధకాన్ని ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ఇది మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు, అత్యున్నతమైనటువంటి అధికారులు అవ్వచ్చు, ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులతో మీకున్నటువంటి సంబంధ బాంధవ్యాల చేత మీరు చేసేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ప్రయత్నం సఫలీకృతం అవుతుందా కాదా అన్నటువంటి ఆలోచనలు మనసులో మెదులుతూ ఉంటాయి. సమాజంలో ఎప్పుడైతే మన స్థాయి పెరుగుతూ ఉంటుందో అనుకూల శత్రువులు కూడా పెరుగుతూ ఉంటారని పెద్దలు అంటూ ఉంటారు. మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులే మన జీవితంలో మనం ఎదుగుతున్నటువంటి స్థాయిని, ఆ ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతిని చూడలేక కొన్ని కృత్రిమమైనటువంటి ఇబ్బందుల్ని సృష్టిస్తారు. తత్కారణంగా కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు, ఏం చేయాలో అర్థం కానటువంటి మానసికమైనటువంటి సంఘర్షణలు అధికమైపోతూ ఉంటాయి. జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళగలిగినటువంటి పరిస్థితుల నుండి, వేగవంతంగా ధనార్జన చేయగలిగినటువంటి సందర్భం నుండి జీవితం కొన్ని గంటలో కొన్ని రోజులో స్తంభించిపోయిందేమోనన్నటువంటి ఆలోచనలకు కూడా లోనయ్యేటువంటి అవకాశం ఉంది. కొంతమంది వ్యక్తులు మీకు సన్నిహితులైనటువంటి వాళ్ళు, మీ వాళ్ళు అనుకున్నటువంటి వ్యక్తులు కూడా మీ దైనందిన జీవితంలో జరిగేటువంటి ఒక ముఖ్యమైనటువంటి పనికి ఆటంకాన్ని ఏర్పాటు చేస్తారు. మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్లకుండా, ఎదగకుండా కృత్రిమమైనటువంటి అవరోధాలను కూడా ఏర్పాటు చేసేటువంటి అవకాశం కూడా ఉంది. ఏది ఏమైనప్పటికీ భగవంతుణ్ణి, మీ మీద మీకున్నటువంటి విశ్వాసాన్ని నమ్మేటువంటి మీకు కాలం భగవంతుడు మేలు చేస్తారు. వీటన్నిటి నుండి బయటపడగలిగినటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. మీ కుటుంబానికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి శుభకార్య సంబంధమైనటువంటి పరిస్థితులు అవ్వచ్చు, వ్యాపార సంబంధమైనటువంటి ఒప్పందాలు అవ్వచ్చు, కొంతమంది కుటుంబాలతో లేదా కొత్త వ్యక్తులతో సంబంధ బాంధవ్యాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఈ సంబంధ బాంధవ్యాల వల్ల మన కుటుంబం కంటే ఉన్నతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు కలిగిన కుటుంబం లేదా మనకంటే కూడా విశేషవంతమైనటువంటి శక్తి సంపన్నులైనటువంటి వ్యాపార మిత్రుడు, వీళ్ళ యొక్క కలయిక వల్ల ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. అద్భుతమైనటువంటి స్థితిగతుల్లోకి జీవితం వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ప్రారంభంలో ఇబ్బందులు వచ్చినా, ఆటంకాలు ఎదురైనా, అవరోధాలు వచ్చినప్పటికీ కూడా మొక్కబోనటువంటి విశ్వాసం చేత, ధైర్య సాహసాల చేత మీరు చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలవంతమైనటువంటి స్థితిగతులకు కారణమై యోగదాయకమైనటువంటి పరిస్థితుల్లో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించడానికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఘర్షణాపూరితమైనటువంటి వాతావరణాలు, మీకు సంబంధం లేనటువంటి కొంతమంది వ్యక్తులు లేదా మిత్రులకు సంబంధించిన పంచాయతీల్లో తల దూర్చేటువంటి కారణంగా దుష్కీర్తి పొందేటువంటి అవకాశం ఉంది. చట్టపరమైనటువంటి అంశాలు, న్యాయపరమైనటువంటి అంశాలు, పోలీసు వ్యవస్థకు సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటాం మానసికమైనటువంటి సంఘర్షణకు కారణమవుతుంది. మీకు సంబంధం లేనటువంటి అంశంలో కూడా మీరు సంజాయిషి ఇచ్చుకోవాల్సి రావటం మాత్రం మానసిక ఆందోళనకు కారణమయ్యేటువంటి అంశం. ప్రత్యేకించి మీ దైనందిన జీవితానికి సంబంధించి, మీ కుటుంబానికి సంబంధించిన ఒక వ్యక్తి యొక్క జీవితంలో వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ముఖ్యమైనటువంటి సమస్యకి మీరు సాక్షిభూతంగా ఉండి పరిష్కారాన్ని చేయటం విశేషవంతమైనటువంటి ఆనందానికి కారణమవుతుంది. మనం సమస్యల్లో ఉన్నా పర్వాలేదు, మనకి ఇబ్బందులు కలుగుతున్నటువంటి సందర్భంలోనైనా పర్వాలేదు, చేతనైతే తోటి వారికి సహాయం చేద్దామన్నటువంటి ఆలోచన చేత ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని కాపాడటము, వాళ్ళకి దిశానిర్దేశం అవటము తప్పకుండా జరిగేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి వేచి చూసేటువంటి ప్రయత్నం చేస్తే యోగదాయకమైనటువంటి పరిస్థితులు వస్తాయి.
ముఖ్యమైనటువంటి విషయాల్లో పదవీ సంబంధమైనటువంటి స్థితిగతులు, ప్రజా సంబంధమైనటువంటి సంబంధ బాంధవ్యాలు బాగున్నాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో భవిష్యత్ అనుకూలించేటువంటి అంశం ఉంది. అనుకూలవంతమయ్యేటువంటి స్థితిగతులు కూడా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, నిరుద్యోగులకి యోగదాయకమైనటువంటి కాలం. పోటీ పరీక్షల్లో అద్వితీయమైనటువంటి ఉత్తీర్ణతని చూపెట్టేటువంటి అవకాశం ఉంది. వివాహం కానటువంటి వధూవరులకి యోగదాయకమైనటువంటి కాలం. అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. మీ సమీప ప్రాంతంలో అందరూ పూజించేటువంటి విశేషవంతమైనటువంటి శ్వేతార్కమూలం లేదా శ్వేతార్కం తెల్ల జిల్లేడు చెట్టును పూజించిన, విశేషవంతమైనటువంటి గణపతి స్వామిని, అతి ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి గణపతిని ఏదైనా బుధవారం పూట వెళ్ళి గరికమాలను స్వామివారికి సమర్పణ చేసిన, తెల్ల జిల్లేడు పుష్పాలు, తెల్ల జిల్లేడు పత్రాలు వీటిని గణపతి ముందు ఉంచి గరికమాలతో అర్చన చేస్తే యోగదాయకమైనటువంటి స్థితిగతులు వస్తాయి. జీవితంలో ఏర్పడబోయేటువంటి అవరోధాలన్నీ కూడా తొలగిపోయి మీరు చేసే ప్రతి పనిలో సఫలీకృతమయ్యేటువంటి స్థితిగతులు మీకు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అతి ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణంలోని గణపతిని సేవించటం వల్ల సర్వ విఘ్నాలు తొలగిపోతాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో మీ పనులన్నీ కూడా ముందుకు కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి జాతకులు విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో ఈ పరిహారాన్ని ఆచరించగలిగితే యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.